యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వచ్చిన లబ్ధిదారులందరికీ మరియు ముఖ్యంగా అన్న కూర్చో, చేరు అయిపోయింది ఉన్నదా చేరు కూర్చో, ఇంకో చేరేసుకో. స్థానిక ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు మరియు ముఖ్యంగా ఈ గౌరవప్రదమైన చైర్లో కూర్చోబెట్టి నన్ను ఒక ఎమ్మెల్యే అనే గౌరవంతో ఈరోజు ఈ ప్రపంచానికి పరిచయం చేసిన ఆరు నిమిషాలు రాత్రి పగళ్ళు కష్టపడి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా నేను ఎందుకు అడిగానంటే ఇప్పుడు సుమారు పది సంవత్సరాలలో ఇల్లు కట్టిన చేపలు ఇలానేమన్నా ఎందుకు చెప్తున్నానంటే ప్రజలు కూడా వినండి, వస్తే పది మంది వచ్చినట్లు పేదోళ్ళు, కానీ ఏడు లక్షల కోట్ల అప్పు చేసినాం పేదోళ్ళ మీద. కానీ పది ఇల్లు రోడ్డు ఉన్నట్టు దోసుకుంటున్నాం. మీ బిడ్డలను తాకట్టు పెట్టినాం. మనమందరం చచ్చిపోతాం, కానీ మీ పిల్లలు అప్పుల పాలైపోయారు, చచ్చిపోతారు. అడగటం నేర్చుకుంటే నాలుగంతస్తున్నోడికి పెన్షన్ వస్తుంది, ఇరవై బీగాలు ఉన్నోడికి పెన్షన్ వస్తున్నది, డబ్బున్న దళితుడికేమో దళిత బంధు వస్తుంది, ట్రాక్టర్లు హార్వెస్టర్లు ఉన్నోడికి వస్తున్నాయి. ఇదెక్కడి పాపం? ఎవడు చేసే పాపం? ఎట్లయిపోయా లోకం? ఎవడబ్బా సొమ్ము నా కొడుకులు ఇష్టం ఉన్నట్లు తింటున్నారు ప్రజల సొమ్ము. అది ఫోన్ పని చేయండి. ఎవడబ్బా సొమ్మని తింటున్నారు నా కొడుకులు?
కాబట్టి ఇప్పటికన్నా కత్తి సప్పుడు ఇంట్లో కూర్చున్నారు ఏడ్చుకుంటా. అదేమంటారు, ఏం పెట్టి కార్ఖానా ఏం పెట్టినది దేశ టెలిఫోన్ ఆ షార్ట్లలో తంబాకు వేసుకొని ఆ ముంగట టీవీలో చూడండి, అది ఏడితే మీరు ఏడుండ్రి, నవ్వుతే నవ్వు, ఇటు కొట్టుకపోతాడు. ఇక ఆడొక్కడు ఈడొక్కడు. అదే చెప్తున్నా, ఈసారి మీరు ఇన్ఛార్జ్ ఒక్కడికి కూడా ఉన్నోడికి రావద్దు పెన్షన్, ఒక్కడికి కూడా ఉన్నోడికి రావద్దు. చెప్పండి, ఇది ఎమ్మెల్యే గారు ఆజ్ఞ. ఎందుకంటే ప్రైమరీ ఇక్కడ మిస్టేక్ జరుగుతుంది, గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు, అంత దొంగలు దొంగలు పంచుకుంటే మేము కూడా ఏం చేస్తాం? ప్రతి ఒక్కడు దొంగ అయితే ఎట్లా కాపాడాలి మేము పేదోళ్ళని? ఉన్నోడు ఉన్నోడు అవుతున్నాడు, లేనోడు లేనోడు అవుతున్నాడు. పదివేల రూపాయల చెక్కు గురించి రెండేళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నారు. ఏం చేయాలి? దవాఖానకు పోతే డాక్టర్లు లేరు, డాక్టర్లు పోతే ఎక్స్రేలు లేవు, అవన్నీ ఉంటే మందులు లేవు, మందులు ఉంటే పందులు ఉన్నాయి, గడ్డలు తీసేటోడు లేడు. కానీ నీరు మాత్రం కొడుకు రాజకీయ నాయకుడు రోజు రోజు బతుకుతున్నాడు కొడుకు. ఈడేం జీతం చేసిండు, ఏ బిజినెస్ చేసిండు అర్థం కాదు. రాజకీయమే వ్యాపారం చేసిండు. ఆ పదేళ్లలో ఉన్నట్టు ఉంచాం. కాబట్టి దయచేసి రాజకీయాలు పక్కన పెట్టండి, కులాలు పక్కన పెట్టండి, అందరు కలిసి ఉండండి, పిల్లలను మంచిగా చదివించుకోండి. పేదవాడికి ఏం కంగాలు పోతుంది? ఉన్నది ఒకటే ఆస్తి, భూమి లేదు, మన్ను లేదు, బంగారం లేదు. ఇంత సర్ది చెప్తాడు, మాలకి ఎమ్మెల్యే అవుతాడా, ఎంఆర్ఓ అవుతాడా, ఏదో ఒకటి అయి కంగాలు పోతాడు. మీరు కూలి పని చేస్తారు, మీ మీ తల్లిదండ్రులు అదే చేసి మీ పుట్టినోళ్ళు అటెండ్ చేయాలా? కొన్ని స్కూళ్ళలో పోండి, అప్పుడప్పుడు హాస్టల్లో కొండి, వాళ్ళు ఏం చదువుకుంటున్నారు, ఏం తింటున్నారు. ఎక్కడ పోయినా స్కూళ్ళలో హాస్టల్లో తల్లిదండ్రులు వస్తారు, చాలా సగం మంది అన్నారు, పడేసారు. ఓడి పట్టించుకోవాలి, ఉన్నోడికి పట్టి లేకపోయా, రాజకీయ నాయకుడికి సోయి లేకపోయా, తల్లిదండ్రులేమో ఆడే ఆడి కర్మ ఎట్లుంటే అట్లా అవుతాడు, ఎట్లా అవుతాడు? బాత్రూమ్ లేవు. కాబట్టి దయచేసి అందరూ గ్రామాలల్లో మంచిగా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఉండండి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీకు న్యాయం అనుకున్నది, ధర్మం అనుకున్నది చేసుకోండి. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాం, ఆ ఒక్క రోజు ఇచ్చేదాని నుంచి ఆశపడుతుంది. ఐదు వందలు తింటే పోతుంది, ఉంటే పోతుంది, కానీ తప్పదు, రాజకీయ వ్యవస్థలో ఒక భాగమై. కానీ ఐదు వందలకు మీ బంగారు భవిష్యత్తు పాడు చేసుకో. మీరు ఎట్లైనా పాడైపోయింది మీ భవిష్యత్తు, మీ బిడ్డల భవిష్యత్తు పాడు చేసుకో. స్కూళ్ళు మంచిగా చేసుకుందాం, పేదోడి కింద పెన్షన్లు ఇచ్చుకుందాం, రేషన్ కార్డులు ఇచ్చుకుందాం. కాబట్టి దయచేసి మాటిని అందరు కలిసి ఉండి, అందరూ మంచిగా ఉండి, ఈ స్కీమ్స్ వస్తున్నాయి నెక్స్ట్ మంత్ నుంచి, ration cards next month start అవుతున్నాయి. ఇప్పుడు అందరూ ఒకటే ఉండండి. ఏదైనా సమస్య వస్తే నా దృష్టికి తీసుకురండి. వీళ్ళంతా బీజేపీ వాళ్ళు ఉన్నారు, బీజేపీలోకైనా సరే, కాంగ్రెస్ వాళ్ళకైనా సరే, బీఆర్ఎస్ వాడు బీఆర్ఎస్ వాడు చెప్పుకోండి, బీజేపీ వాడు బీజేపీ చెప్పుకోండి, కాంగ్రెస్ వాడు కాంగ్రెస్ వాడు. ఎవరు చెప్పినా రిబ్బన్ కట్ చేయాల్సింది నేనే, సంతకం పెట్టాల్సింది నేనే. రేవంత్ రెడ్డి కూడా పంచడానికి వీల్లేదు. ఇప్పుడు చెక్ నేను పంచాల్సిందే అనుకుంటున్నా. ఆడొక్కడు ఈడొక్కడు ఏదేదో చెప్తున్నాడు, మేము చీకట్ల మంత్రం చేస్తాం అన్ని మా మేం చెప్తున్నంత ఏం నడదు.
లేని వాళ్ళకి వస్తాయి. నాకేం పార్టీ లేదు, నాకు పేదోడు ముఖ్యం. ఉన్నోడికి ఎట్లన్నా బతికిస్తున్నాం, వాడికి ఇచ్చేటాడికి ఇస్తున్నాం, యూరియా ఇస్తున్నాం, రైతు మాఫీ ఇస్తున్నాం, రైతు బంధు ఇస్తున్నాం. నేను నేను కొట్లాడేది భూమి లేనోడు గురించి, బువ్వ లేనోడు గురించి. కాబట్టి నాకు సహకరించండి. లేకపోతే అప్పుడప్పుడు నేను మాట్లాడుతున్న రాజకీయాలకు వచ్చి నుంచి ఏడాది నుంచి నా స్పీచ్లు వినండి, వినిపియండి. అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నాను, బయట ఏం మాట్లాడుతున్నాను. లేకపోతే ఇప్పటివరకు తొమ్మిది నెలల నుంచి లేదని ఒక్క రూపాయి అడిగిండా? లేదు. వాళ్ళ బామ్మారి దాన్ని బెదిరికం చేస్తున్నాడు, వాళ్ళ తమ్ముడు ఆడ గెస్ట్ హౌస్లో పిలిచి అధికారులను బెదిరిస్తున్నాడా? కులం లేదు, అవినీతి లేదు. రమ్మని రౌడీలను చూస్తారు చేయమని కొడుకులు. కాబట్టి అన్ని మంచి సమాజాన్ని నిర్మించుకుందాం. సమాజాన్ని నిర్మించుకుంటే నాతో సహకరించండి. ముఖ్యంగా ఈ డబ్బులు కూడా ఆ పది వచ్చినా ఇరవై వచ్చినా మళ్ళీ అవి పాడు చేసుకోకండి. మళ్ళీ ఇట్లనే కడుపు నొప్పి, కాళ్ళు నొప్పి ఏదైనా వచ్చినప్పుడు హాస్పిటల్లో పెట్టుకుంటుంది. గవర్నమెంట్కి మూడేళ్ళకి వస్తాయి, రెండేళ్ళకి వస్తాయి. కాబట్టి ఆ పైసలు కూడా వేస్ట్ చేసుకోండి. లేనోడికి పదివేలు అయితే పది లక్షల కింద, ఉన్నోడికి పది లక్షలు పదివేల కింద, ఇవి ఆలోచించుకోండి. కాబట్టి ఈ అవకాశం మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కొలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తూ.